గుహలు, ఆదిమానవులు బయటపడిన పరమ రహస్యం ఆరు వేల ఏళ్ల నాటి చరిత్ర! మన సింధు నాగరికతకి దాదాపు ఐదు వేల ఏళ్ల నాటి చరిత్ర ఉంది. అప్పట్లో ప్రజలు సింధు నది పక్కన నివసిస్తూ అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేసుకున్నారని చరిత్రకారులు కనిపెట్టారు. ఇలాంటిదే ఆరు వేల ఏళ్ల నాటి చరిత్ర ఒకటి ఇండియాలో తాజాగా బయటపడింది. ఆ వివరాలు తెలుసుకుందాం. చరిత్రదేముంది, చింపేస్తే చిరిగిపోతుంది అని ఓ సినిమాలో power star Pawan Kalyan dialogue ఉంది. అది సినిమా కాబట్టి ఆ డైలాగ్ చెప్పారు. కానీ నిజానికి పవన్ కళ్యాణ్కి చరిత్ర అంటే ఎంతో ఇష్టం. ఆయన నిరంతరం పుస్తకాలు చదువుతూనే ఉంటారు. ఎన్నో చరిత్రలు, ఆత్మకథలు, సాహిత్యాలను తెలుసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మన దేశ చరిత్ర అనంతమైనది. తవ్వే కొద్దీ చాలా కొత్త విషయాలు తెలుస్తాయి. సింధు నాగరికతే పురాతనమైనది అనుకుంటే దాన్ని మించిన పాత చరిత్ర ఒకటి బయటపడింది. ఛత్తీస్గఢ్ కోర్బా జిల్లాలోని అడవుల్లో పరిష్కారం కాని ఒక రహస్యం ఉంది. జిల్లా ప్రధాన కార్యాలయం నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న ధుతితంగర్ గ్రామంలో దట్టమైన అడవి ఉంది. ఆ అడవిలోకి వెళ్తే మీకు ఒక గుహ కనిపిస్తుంది. అందులో ఆరు వేల సంవత్సరాల నాటి పురాతన రాతి చిత్రాలు ఉన్నాయని తెలిసింది. పురావస్తు శాఖ గైడ్ హరిసింగ్ క్షత్రియ ఈ గుహను కనుక్కున్నారు. దీని లోపల నలభై ఐదుకి పైగా రాళ్లపై చెక్కిన రాతి చిత్రాలు ఉన్నాయి. చిత్రాలను మనం జాగ్రత్తగా గమనిస్తే ఇవి పురాతన మానవుల జీవిత గమనాన్ని ప్రతిబింబిస్తాయి. ఈ బొమ్మలలో జింక, కుక్క, మేక, చిరుతపులి, నక్క వంటి జంతువుల చిత్రాలను చెక్కారు. వీటితో పాటు గుహల్లో పాదముద్రలు, మానవ బొమ్మలు ఉన్నాయి. ఇవే కాదు, రేఖాగణిత ఆకారాలను కూడా కనుక్కున్నారు. తద్వారా అప్పటి మానవులు రేఖాగణితాన్ని కూడా ఉపయోగించేవారని అర్థమవుతోంది. ఆరు వేల ఏళ్ల కిందటే మనుషులు అక్కడ జీవించారని స్పష్టమవుతోంది. ఈ గుహను కనుగొన్న హరిసింగ్ క్షత్రియ ఈ గుహ రాతి యుగం నాటిది అని తెలిపారు. ఈ కొత్త ఆవిష్కరణ గురించి ఆయన దేశంలోని ప్రఖ్యాత పురావస్తు శాస్త్రవేత్తలకు సమాచారం అందించారు. వీరిలో పద్మశ్రీ అవార్డు గ్రహీత కె కె మొహమ్మద్, కర్ణాటక పురావస్తు శాస్త్రవేత్త రవి కొరైశెట్టర్, వాకంకర్ శోధ్ సంస్థాన్ ఉజ్జయిని అధికారిణి వినీతా దేశ్ పాండే, వాస్తుశిల్ప నిపుణుడు ఇంద్రనీల్ బంకపురే ఉన్నారు. వీరందరికీ పురాతత్వ అంశాలపై చాలా ఆసక్తి ఉంది. అంతేకాదు వీరు చాలా అన్వేషణ, పరిశోధన కూడా చేయగలరు. ఈ నిపుణులకు వీడియో కాల్ ద్వారా రాతి చిత్రాలను చూపించారు. వీటిని పరిశీలించిన తర్వాత కె కె మొహమ్మద్ ఈ చిత్రాలు రాతియుగం నాటివి అని తేల్చారు. అంటే క్రీస్తు పుట్టకముందు నాలుగు వేల ఏళ్ల నాటివి అని ఊహించారు. మన సింధు నాగరికత క్రీస్తుపూర్వం మూడు వేల ఏళ్ల నాటిది అని అంచనా. కానీ ఆ గుహలలో మానవులు అంతకంటే వెయ్యేళ్ల ముందు జీవించారని అర్థమవుతోంది. అందువల్ల ఇది కొత్త చరిత్రకు నాంది పలుకుతోంది అనుకోవచ్చు. హరిసింగ్ క్షత్రియ కోర్బా అడవులను నిరంతరం అన్వేషిస్తారు. ఆయన గతంలో కోర్బా జిల్లాలో ఆదిమానవుల అనే ప్రదేశాలను కూడా కనుక్కున్నారు. అక్కడ ఇలాంటి రాతి చిత్రాలు అక్కడక్కడా లభించాయి. ఈ రాతి ఆశ్రయాలు మధ్య రాతి యుగంలో భాగమైన మెసోలిథిక్ కాలానికి చెందినవని అని నిపుణులు విశ్వసిస్తున్నారు. అందువల్ల ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఆ అడవిని ఓ పార్కులా మార్చి ఆది మానవుల చరిత్రను ప్రజలకు తెలిసేలా చేస్తే ప్రజలు, విద్యార్థులు ఆసక్తిగా తెలుసుకునే అవకాశాలు ఉంటాయి.